గులాబీలు, మందారాలు పెద్ద సైజులో పూయాలంటే ఈరోజు నేను చూపించబోయే ఫర్టిలైజర్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. పువ్వులు పెద్ద సైజులో పూయడమే కాదు, పువ్వులు ఎక్కువ కూడా పూస్తాయి. ఈ ఫర్టిలైజర్ ఏంటి, ఎలా తయారు చేసుకోవాలి, ఎప్పుడు ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి, ఇదంతా కూడా నేను మీకు డీటెయిల్గా షేర్ చేస్తాను వీడియోలో. స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూరల విత్తనాలు, పూల మొక్కల విత్తనాలు అన్నీ కూడా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ ఇంకా ఫర్టిలైజర్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. నేను మీకు కేటలాగ్ పంపిస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఫర్టిలైజర్ చూసే కంటే ముందు మొక్కల గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందామండి. చలికాలంలో ఎండ తక్కువే ఉంటుంది కాబట్టి పువ్వులు చిన్న చిన్నగా పూస్తాయి. లేదంటే కొన్ని మొక్కలకైతే అసలు పువ్వులే పూయవు. ఎందుకు పూయవు అని అంటే ఎండ తగలకపోవడం వల్లనే పువ్వులు అయితే పూయవు. మీరు ఇదొక్కటి గమనించుకోండి. మీకు మీ మొక్కకు పువ్వులు పూస్తా లేకపోతే మీరు ఫర్టిలైజర్ ఇస్తూనే ఉన్నారు అయినా కూడా పువ్వులు పూయట్లేదు అంటే మాత్రం తప్పకుండా ఆ పాట్ని మీరు ఎండ తగిలే ప్లేస్లో పెట్టాల్సిందే. ఎండ ఎంత బాగా తగిలితే పువ్వులు అంత ఎక్కువగా పూస్తాయి. ముఖ్యంగా ఈ గులాబీలు, మందారాలు మీరు ఎండ ఎక్కువ తగిలే ప్లేస్లో పెట్టండి. ఇంకొక విషయం ముఖ్యమైనది ఏంటంటే ఈ మందారాలు, గులాబీ మొక్కలకి చలికాలంలో వాటరింగ్ జాగ్రత్తగా చేయాలి. అంటే తడి తేమ చూసుకుంటూ చేయాలి. ఓవర్ వాటరింగ్ చేయడం వల్ల కూడా ఫంగస్ వచ్చే అవకాశం ఉంటుంది. మరి లెస్ వాటరింగ్ చేయడం వల్ల కూడా మొగ్గలు రాలిపోయే అవకాశం ఉంటుంది. మరి అందుకని గులాబీ మొక్కలకైతే ఎప్పుడు మట్టిలో తేమ అనేది ఉండాలి కంపల్సరీగా. అంటే డ్రై అయిపోనియద్దు కంప్లీట్గా సాయిల్ని. అదేవిధంగా మరి ఎక్కువగా తడిగా కూడా ఉండనియద్దు, చూసుకోవాలి. అప్పుడప్పుడు చూసుకొని మట్టి తప్పకుండా మనం లూజ్ చేస్తూ ఉండాలి. ప్రతి 10 రోజులకు ఒకసారి మీరు ఎరువులు ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రతి పూల మొక్కలకి అన్నిటికీ కూడా, కాయగూర మొక్కలకి కూడా మనం మట్టి అనేది లూజ్ చేయడం వల్ల మంచి గాలి వెలుతురు అనేది రూట్స్కి లోపటి వరకు వెళ్తాయి. ఈ చలికాలంలో ఎక్కువ మందార మొగ్గలకి కానీ గులాబీ మొగ్గలకి కానీ అపిడ్స్ ఎక్కువ పడుతూ ఉంటుంది. మీరు జాగ్రత్తగా చూసుకొని ఎప్పటికప్పుడు మీరు ఏదైనా ఆర్గానిక్ స్ప్రేస్ మనం ఇంట్లో తయారు చేసుకుంటాం కదా, మరి అట్లా ఆర్గానిక్ స్ప్రేస్ మనం వారానికి ఒకసారి తప్పకుండా స్ప్రే చేయడం వల్ల మరి పెస్ట్ ఫ్రీగా ఉంచుకోవచ్చండి మన గార్డెన్ని. ఇక త్వరలోనే టెర్రస్ పైన ఫ్లోరింగ్ అయిపోగానే మొక్కలన్నింటిని కూడా తీసుకెళ్ళిపోతానండి నేను. ఇక్కడ నేను వాటికి ఎక్కువ నేను ఏ పని కూడా చేయలేకపోతున్నాను. పక్కన ఇంట్లో వాళ్ళ ఇంట్లో ఉన్నాయి కాబట్టి వాటికి జస్ట్ వాటరింగ్ చేయడము, ఎప్పుడైనా ఒకసారి ఇలా వీడియో చేసుకొని వెళ్ళిపోవడం 5-10 మినిట్స్ అంతే నేను చేయగలుగుతున్నాను. వాటితో స్పెండ్ చేయలేకపోతున్నాను మొక్కలతో.
గార్డెన్ రీస్టార్ట్ చేయాలనుకునే వారికైతే ఇప్పుడు అప్కమింగ్ వీడియోస్ అయితే చాలా చాలా యూజ్ అవుతాయండి. అదేవిధంగా రెగ్యులర్గా చేసే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. ఈరోజు ఫర్టిలైజర్ ఏంటో ఇప్పుడు నేను మీకు చూపించేస్తానండి. మరి మందారాలు, గులాబీలు మరి పెద్ద సైజులో పూయాలంటే చూడండి, ఈ ఆర్గానిక్ ఫర్టిలైజర్ అయితే తప్పకుండా ఇవ్వాల్సిందే. ఇదేమీ లేదండి, ఉల్లిపాయ పొట్టు నేను నానబెట్టి పెట్టుకున్నాను. 2 డేస్ పాటు నీళ్ళల్లో వేసి పెట్టేసినాను. మనకు టైం ఉంటే ఇలా నానబెట్టి పెట్టొచ్చు. ఇన్స్టెంట్గా కూడా ఎట్లా చేసుకోవాలనేది కూడా చూపిస్తాను నేను మీకు తర్వాత నెక్స్ట్ వీడియోలో. ఇక్కడ చూడండి, నేను ఈ మగ్గులో హాఫ్ ఫర్టిలైజర్ని తీసుకుంటున్నాను. ఒక 2 రోజులు బాగా నానబెట్టే వరకు మంచి కలర్ వచ్చేసింది. దీనిలోకి ఇప్పుడు హాఫ్ వాటర్ వేస్తున్నా చూడండి. 1:1 రేషియోలో మనం ఈ ఫర్టిలైజర్ వాటర్ రెండింటిని కలుపుకున్న తర్వాత దీనిలోకి ఇప్పుడు నేను ఇంపార్టెంట్ ఇంకొక ఇంగ్రీడియంట్ వేయబోతున్నాను. ఇదేంటంటే కాఫీ పొడి. కాఫీ పొడి మన మొక్కలపైన చాలా బాగా పనిచేస్తుందండి. మంచిగా పువ్వులు ఎక్కువ పూస్తాయి కాఫీ పొడి ఇవ్వడం వల్ల, మంచి సైజులో కూడా పూస్తాయి, మంచి నైట్రోజన్ అందుతుంది మొక్కకి. మరి ఆ మొక్కకి నైట్రోజన్ అందినప్పుడు మొక్క కూడా పచ్చగా ఉంటుంది. అదేవిధంగా పువ్వులు ఎక్కువ పూస్తాయి. ఎలా అంటే మరి మట్టిని ఏదైతే పాట్లో మట్టి ఉంటుందో ఆ మట్టిని అసిడిక్గా ఉంచుతుంది అనమాట సాయిల్ అంతటిని కూడా. మరి అసిడిక్ నేచర్ అంటే పూల మొక్కలకి చాలా ఇష్టం. అదేవిధంగా మనం ఇచ్చినటువంటి ఉల్లిపాయ పొట్టులో మొక్కలకు కావాల్సినటువంటి ఫాస్ఫరస్, పొటాషియం, జింక్, ఐరన్ ఇంకా మినరల్స్ ఉంటాయండి. మరి మొక్కలకి ఇవి ఎంతగానో సహాయపడతాయి, పువ్వులు పెద్ద సైజులో పూస్తాయి. ఈ ఫర్టిలైజర్ని మనం ప్రతి 15 రోజులకు ఒకసారి అన్ని రకాల పూల మొక్కలకి ఇవ్వచ్చండి. ఇట్లా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ని ఇంట్లోనే మీరు తయారు చేసి మొక్కలకి ఇచ్చినట్టయితే మంచి రిజల్ట్ ఉంటుంది. ఈ మిగిలిపోయిన ఉల్లిపాయ పీల్స్లల్లా మీరు ఇంకా కొన్ని నీళ్ళు పోసి పెట్టి ఒక 2 రోజులు పెట్టేసి ఇంకా ఒక 2-3 మొక్కలకైతే ఈ ఫర్టిలైజర్ని ఇవ్వచ్చు కాఫీ పౌడర్ కలిపి. ఆలుగడ్డ పీల్స్ని కూడా ఈ ఉల్లిపాయ పీల్స్తోని కలిపి నానబెట్టి కూడా మనం ఈ విధంగా మొక్కలకి ఇవ్వచ్చండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎట్లుందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.